చూడు అది కఠినమైనది, సమయము సర్వకాయము.
తడిమి చూడు అది కరుకుగుంటది. ఎదురుగున్న ఎవరైనా తలను ఎన్నడూ వంచనంటది. ఎప్పుడైనా ఎక్కడైనా తిరిగి చూడని పయనమే తనది. కాలము స్వల్పకాలము, కదిపి చూడు అది కఠినమైనది. సమయము సర్వకాయము, తడిమి చూడు అది కరుకుగుంటది. కాలమన్న వాహనం ఆగనన్నది, వెనుక తిరిగి చేసేదే లేదనన్నది. బ్రతిమిలాడదామన్నా కుదరనంటది, ఎటులనైనా తనతోనే కదలమంటది. మాట వినదు కాసేపైనా చెవులు మూసుకుంటుంది. స్థితిని కనదు ఏదేమైనా చితికి కూడా చలించనిది. మొండిదా గుండె లేనిదా కంట నీరు చూసినా కరగనంటది. కాలము స్వల్పకాలము, కదిపి చూడు అది కఠినమైనది. సమయము సర్వకాయము, తడిమి చూడు అది కరుకుగుంటది. సృష్టికర్త చేతులలో వాడబడతది, ఇవ్వబడిన పనులన్నీ చక్కబెడతది. తనకు ఉన్న నియమాలే మీరనంటది. ఘనతనందు దేవునికే లోబడుంటది. మనము మేలుకొని జీవిస్తే అమృతాన్ని అంటుంది. గాఢ నిద్రలో మునిగుంటే గరల వల్లే కాటేస్తాదది. నరకమా నిత్య జీవమా సత్యవాక్యతో భువిని హెచ్చరిస్తుంది. కాలము స్వల్పకాలము, కదిపి చూడు అది కఠినమైనది. సమయము సర్వకాయము, తడిమి చూడు అది కరుకుగుంటది. 33.5 ఏళ్లే ప్రభువుకున్నది, భువిని మార్చే పని భారం ఎదుటనున్నది. ప్రభు బ్రతుకు చూసాక సమయమనేది తనకు మనకు మాదిరిగా చూపుతున్నది. క్రీస్తు ప్రభుల పని చేసి పరము చేరమంటుంది.
ఆశ ఉంటే సరిపోదంటూ ఆచరించమని చెబుతుంది. జ్ఞానిలా అన్ని వేళలా ఆత్మపూర్ణులై వెలుగు పంచమంటుంది. కాలము స్వల్పకాలము, కదిపి చూడు అది కఠినమైనది. సమయము సర్వకాయము, తడిమి చూడు అది కరుకుగుంటది. ఎదురుగున్నా ఎవ్వరైనా తలను ఎన్నడూ వంచనంటది. ఎప్పుడైనా ఎక్కడైనా తిరిగి చూడని పయనమే తనది. కాలము స్వల్పకాలము, కదిపి చూడు అది కఠినమైనది. సమయము సర్వకాయము, తడిమి చూడు అది కరుకుగుంటది.